గ్రామాల్లో నెలకొన్న సమస్యల పరిష్కారానికి అధికారులు, ప్రజాప్రతినిధులు సమన్వయంతో కృషి చేయాలని కొల్చారం ఎంపీపీ కొరబోయిన మంజులా కాశీనాథ్ అన్నారు. కొల్చారం మండల కేంద్రంలో సమావేశ మందిరంలో మండల సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించారు. కొల్చారం మండల ప్రజా పరిషత్ కార్యాలయ సమావేశ మందిరంలో మండల పరిషత్ అధ్యక్షురాలు కొరబోయిన మంజుల కాశీనాథ్ అధ్యక్షతన మండల సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో మండల అధికారులు తమ తమ నివేదికలు సభ ముందు చదివి వినిపించారు. అనంతరం ఎంపీపీ మంజుల కాశీనాథ్ మాట్లాడుతూ అధికారులు, నాయకులు గ్రామాల్లో నెలకొన్న సమస్యల పరిష్కారానికి కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో వైస్ ఎంపీపీ అల్లు మల్లారెడ్డి, ఎంపీడీఓ గణేష్ రెడ్డి, సర్పంచులు బండి సుజాత, రమేష్, వీరారెడ్డి, రామిరెడ్డి, ఎంపీటీసీ సభ్యులు సాయిని భాగ్యలక్ష్మి, మమత, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అలాగే మేమున్నామంటూ కూడా అధికారులు ఎప్పుడు ప్రజలతో మమేకమై ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, అలాగే ఇంకొకటి మనము ఇప్పుడు కరోనా ప్రబలిస్తున్న సందర్భంగా దానికి కూడా హెల్త్ పరంగా ప్రతి ఒక్కరూ వాళ్ళ ఏఎన్ఎం నుంచి వాళ్ళ స్టాఫ్ నుంచి అందరి నుంచి కూడా ప్రజల్లో మళ్ళా వాళ్ళందరికీ గుర్తు చేసుకుంటూ వాళ్ళకు హెచ్చరికలు చెప్పాలని చెప్పేసి హెల్త్ డిపార్ట్మెంట్కు విన్నవించుకోవడం జరుగుతుంది. అలాగే ఇంకా ప్రతి ఏ శాఖ అయినా సరే ప్రతి శాఖకు కూడా ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ వారికి మన తరపున విన్నవించుకోగానే వెంటనే మేమున్నామంటూ వాళ్ళు అధికారులు మన దగ్గరికి వచ్చే విధంగా ఉండాలని చెప్పేసి సూచించుకుంటూ, ఇంకా స్కూల్ పరంగా చూసుకుంటే టిఫిన్ మాత్రం చాలా మంది పిల్లలు ఇబ్బంది పడుతున్నారు. పాపం కొన్ని స్కూల్లో వచ్చి కొన్ని స్కూల్లో రాకపోయేసరికి మేమే పాపం చేసినామో అనే ఫీలింగ్లో ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా అన్ని స్కూల్లో కూడా టిఫిన్ సెంటర్లు అన్ని స్కూల్లో అందజేయాలని చెప్పేసి విద్యాశాఖ కూడా విన్నవించుకోవడం జరుగుతుంది. మా నుంచి మేము సాధ్యమైనంత వరకు కూడా రేపు జెడ్పీ మీటింగ్ కూడా ఉంది కాబట్టి అక్కడ కూడా ఈ విషయాన్ని నేను అడగాలనుకుంటున్నా. అన్ని జెడ్పీ హై స్కూల్లో మరి చిన్నపిల్లలు ఉన్న స్కూల్లో కూడా ఖచ్చితంగా ఇది టిఫిన్ ఇవ్వాలి కాబట్టి.